గుప్తా. పొలిట్రిక్స్ పుస్తకం నేను రిలీజ్ చేసి దాదాపు 45 డేస్ అవుతుంది. ఈ 45 రోజుల్లో దాదాపు 657 వరకు పుస్తకాలు కొనుగోలు చేయడం జరిగింది. ఫేస్బుక్ మిత్రులు, వాట్సాప్ మిత్రులు, నాకు ముఖపరిచయం లేని వాళ్ళు ఈ పుస్తకాన్ని కొనుక్కొని చదువుకుంటున్నారు. అంటే ఇది నేను నా డబ్బా కోసం చెప్పట్లేదు, అలాగని ఏదో నేను బాగా డబ్బులు సంపాదించి వ్యాపారం చేయాలన్న ఉద్దేశం చెప్పట్లేదు. కానీ ఏంటంటే పదే పదే నేను వాట్సాప్ గ్రూప్లలో మెసేజ్లు పంపిస్తే కొందరు ఫీల్ అవుతున్నట్టున్నారు. అంటే నువ్వు ఒక్కడివే రాశావా, నువ్వు తోపా అంటున్నారు. అంటే నేను తోపా అని ఏం చెప్పట్లేదు, కానీ వ్యవస్థ మారాలి, వ్యవస్థలో ఉన్న నాయకులు మారాలి, ప్రజలు మారాలి అనే ఉద్దేశంతో రచించిన పుస్తకం తప్పకుండా చదివితే వ్యక్తిలో మార్పు వస్తే వ్యవస్థలో మార్పు వస్తుంది అనే రీతిగా పుస్తకం రాయడం జరిగింది. అంతే తప్ప డబ్బా కాదు, వ్యాపారం కాదు. అంతెందుకండి, అమెరికాలో కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, రీసెంట్గా ఒక అమెరికాలో బారాక్ ఒబామా గారు ఒక పుస్తకం రిలీజ్ చేసిన వెంటనే కొన్ని గంటల్లోనే కొన్ని లక్షల పుస్తకాలు అమ్ముడుపోయాయి. అంటే అక్కడ టెక్నాలజీ ఉన్న దేశంలో పుస్తకాలు చదవడానికి ఇష్టపడుతున్నారు. కానీ అభివృద్ధి చెందని దేశం మన భారతదేశంలో మాత్రం పుస్తకాలు చదవడానికి ఇష్టపడట్లేదు. నిజంగా పుస్తకాలు చదవండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కావచ్చు, గొప్ప గొప్ప వ్యక్తులు కావచ్చు, పుస్తకాలకు పురుగుగా మారారు, పుస్తకాలు చదివారు, పుస్తకాలు రచించారు. పుస్తకాలతో కనుక అనుసంధానం చేస్తే జీవితం మారుతుంది. అందుకే పుస్తకాలు కొనుక్కోండి, చదువుకోండి అంటున్నాను. ఇది ఉచితంగా ఇస్తే వాల్యూ తెలియదు. అందుకే నేను పొలిట్రిక్స్ అనే పుస్తకాన్ని ఉచితంగా ఇవ్వట్లేదు, కేవలం 125 రూపాయలకు మాత్రమే ఇస్తున్నాను. చదువుకోండి, చాలా బాగుంటుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే నేను బాగుంటుందని చెప్పడం కాదు, చదువుకున్న వాళ్ళు చెప్తున్నాను ఏంటంటే పుస్తకం చాలా బాగుంది, వ్యవస్థలో మార్పు వచ్చే విధంగా పుస్తకం ఉంది. ఈ పుస్తకం చదివిన వారితో గొప్ప ఉద్యమం స్టార్ట్ చేయబోతున్నాను. అందుకే ఈ పుస్తకం కొనుక్కోండి, చదువుకోండి అంటున్నాను. Thank you, please.